ఇది 7 దినాల డీజిల్ బిల్లు, అంటే మన ఇండియా డబ్బులు 2000 రూపాయలు. నాకు 2000 రూపాయలకు 60 లీటర్ల డీజిల్ వచ్చింది. అంటే మన ఇండియా డబ్బుల్లో ఈ పెట్రోల్ పంపు మా కంపెనీ వెనక పక్కనే ఉంటుంది. డీజిల్ అయితే బండ్లు అయిపోయింది, డీజిల్ పట్టుకోవాలి, అందుకే ఇక్కడికి వచ్చాను. ఇది పెట్రోల్ పంపులు ఇచ్చే బిల్లు. నేను 7 దినార్లకు డీజిల్ పట్టుకున్నాను. 7 దినార్లు అంటే మన ఇండియా డబ్బులు 2000 రూపాయలు. 7 దినార్లకు 60 లీటర్లు వచ్చింది డీజిల్, పెట్రోల్ కాదు డీజిల్. 7 దినార్లకు 60 లీటర్లు అంటే మన ఇండియా డబ్బులు 2000 రూపాయలకు 60 లీటర్లు వచ్చింది. 2000 రూపాయలకు 60 లీటర్లు డీజిల్ వచ్చింది కదా. ఇప్పుడు చూద్దాం మన ఇండియా డబ్బుల్లో ఎంత అవుతుందో. 2000 డివైడెడ్ బై 60, 33 రూపాయల 30 ఫిల్స్ పడుతుంది మన ఇండియా డబ్బులు. ఒక లీటరు 33 రూపాయలు పడుతుంది కువైట్ అంటే కువైట్ లెక్కల ప్రకారం. మరి ఇండియాలో ఇప్పుడు లీటర్ ఎంత ఉందో నాకు తెలియదు. ఇండియాలో డీజిల్ ఎంత ఉందో నాకైతే తెలీదు, ఎంత ఉందో కామెంట్ చేయండి. ఈ వాటర్ బాటిల్ ఉంది కదా, వాటర్ బాటిల్ ఆర్వా వాటర్ బాటిల్ ఇది వచ్చేసి 150 ఫిల్స్ ఒక వాటర్ బాటిల్. కానీ కువైట్లో డీజిల్ వచ్చేసి 115 ఫిల్స్. వాటర్ బాటిల్ 150 ఫిల్స్ Kuwait డబ్బులు, కానీ డీజిల్ మాత్రం ఒక లీటరు 115 ఫిల్స్ మాత్రమే. అంటే వాటర్ కంటే పెట్రోల్ ధర తక్కువ కువైట్లో, వాటర్ కంటే పెట్రోల్ ధర తక్కువ.